సిద్దిపేట జిల్లాలో రవికుమార్ న్యాయవాదిపై పోలీసుల దాడిని నిరసిస్తూ karimnagar జిల్లాలోని కోర్టులో న్యాయవాదులంతా ఆందోళనకు దిగారు. బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పోలీసులకు వ్యతిరేకంగా పెద్దపెట్టిన నినాదాలు చేశారు. దీనిపై సిద్దిపేట సిపి స్పందించి సుమోటోగా తీసుకుని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మ్యాట్రిమోనీ డిస్ప్యూట్ కేసులో రవికుమార్ అనే న్యాయవాది హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చాడని, దాన్ని అమలు చేయాల్సిన పోలీసులు పక్కన పెట్టడం పట్ల రవికుమార్ ప్రశ్నించడంతో దాడి చేశారని పేర్కొన్నారు. ఈ విషయం సిద్దిపేట న్యాయవాదులు సిపి దృష్టికి తీసుకెళ్తే చర్యలు తీసుకోవాల్సిన పోలీస్ కమిషనర్ దాటవేత ధోరణి అవలంబించడాన్ని కూడా karimnagar అడ్వకేట్లు తప్పుపట్టారు. తప్పు చేసిన పోలీసులను విధుల నుండి తప్పించకుండా ఎందుకు వత్తాసు పలుకుతున్నారని నిలదీశారు. న్యాయవాది రవికుమార్కు ఆర్డర్ ఇచ్చిన న్యాయమూర్తి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత కాకుండా చేయకముందే లీగల్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుందన్నారు. ఇప్పటికైనా న్యాయవాది రవికుమార్ పై జరిగిన దాడి కేసును సుమోటోగా తీసుకొని న్యాయం చేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
దాడి జరగడం చాలా దురదృష్టకరము. ఒక వకీలుగా పోవడము, మాట్లాడడం చాలా బాధాకరం. ఎవరైనా పోవచ్చు, వకీలు అయినా దగ్గర వ్యక్తి దగ్గర పోయి మాట్లాడితే కూడా వకీలుపై పోలీసు వాళ్ళు ఇట్లా చేసుడు తప్పు. మరి పోలీసు వాళ్ళు అదే కోర్టు కాస్త ఎంతో గౌరవిస్తే వీళ్ళు అదే టౌన్ కాస్త ఈ రకంగా వీళ్ళు చేయడం చాలా తప్పు కదా. ఇట్లాంటి పోలీసు వాళ్ళు వెంటనే వాళ్ళపై సుమోటోగా కేసు రిజిస్టర్ చేయాలని నేను కోరుతున్నాను.
2 రోజుల క్రితము సిద్దిపేట జిల్లా కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న రవికుమారు ఏదైతే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్లో భార్యాభర్తలకు సంబంధించిన కేసులో హైకోర్టుకు వెళ్ళి ఒక ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఆ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ క్రమంలో పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీసులు హైకోర్టు ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన పోలీసులు దాన్ని హైకోర్టు ఆర్డర్ను పక్కన పెట్టి ఈ యొక్క తీసుకుపోయిన అడ్వకేట్పై, అదేవిధంగా అక్కడే ఉన్న అక్యూజ్డ్ ఏదైతే ఉందో మళ్ళీ ఒక కేసు బుక్ చేసి రిమాండ్ చేసే క్రమంలో అడ్వకేట్ ఆ విషయాన్ని ఏదైతే ఉందో వీడియో చిత్రీకరిస్తుంటే ఆ అడ్వకేట్పై పోలీసు అధికారులు దాడి చేయడం జరిగింది. అంటే విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఆ అడ్వకేట్ సిద్దిపేట బారసంలో చెప్పుకుంటే అడ్వకేట్ చాలామంది కూడా సిపి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సిపి గారు కూడా మరి ఆ విషయంలో స్పందించకుండా రాజేసే క్రమం చేశారు. అంటే ఒక అడ్వకేట్ మీద దాడి జరిగితే మరి చర్యలు తీసుకోమని చెప్పేసి వెళ్తే అడ్వకేట్లనే ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకొని అనే రీతిలో అక్కడ సిపి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే విషయం అడగదలుచుకున్నాను, మీ పోలీస్ అధికారులు తప్పు చేస్తే వాళ్ళను విధుల నుంచి తొలగించకుండా వాళ్ళ మీద సుమోటో కేసులు బుక్ చేయకుండా మీరు పోలీసుకి ఎందుకు వత్తాసు పలుకుతున్నారని చెప్పి నేను సిపి గారు ప్రశ్న జరుగుతుంది.
ఒక న్యాయవాది మీద భౌతిక దాడి పోలీసు అధికారుల ద్వారా జరగడం ఇది అత్యంత శోచనీయం. వాళ్ళు ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళకు కూడా తెలుసు. తెలిసుండి ఇలాంటి తప్పుడు పనులు చేయడం అనేది పోలీసులకు తగదు. వాళ్లకు ఉన్న పరిధులలో వాళ్ళు ఉండి పనిచేసినట్టయితే న్యాయము చట్టము అనేది ఒక వ్యవస్థ నడుస్తుంది. లేదు ఇలాంటిది ప్రతిదీ అతిక్రమిస్తూ పనిచేస్తే రేపొద్దున ఇది ఒక క్రిటికల్ సిచ్యువేషన్ దారితీస్తుందని చెప్పేసి చెప్తూ, ఇక ముందు ఇలాంటి వాటికి ఎలాంటి అవకాశాన్ని ఇవ్వద్దని పోలీసులందరికీ మరొకసారి గుర్తు చేస్తూ.
అడ్వకేట్ల మీద దౌర్జన్యం చేయడం శోచనీయం. ఎందుకంటే అతను న్యాయపరంగా వచ్చిండు, ఇల్లీగల్గానో ఏదో రియల్ ఎస్టేట్ చేసో ఇంకేదైనా చేసి రాలేదు. హైకోర్టు ఆర్డర్ను పట్టుకొని వచ్చేదంటే దాన్ని తిరస్కరించి అతని మీద కేసు పెట్టి అతన్ని కొట్టడం అనేది శోచనీయము. ఇటువంటి భవిష్యత్తులో జరగద్దు. ఏదైతే ఎవరైతే అతిక్రమించి చేసిండ్రో అడ్వకేట్ పైన అతను వెంటనే సస్పెండ్ చేయాలి, అతని మీద కేసు రిజిస్టర్ చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం.